Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న భారీ periodic action drama Hari Hara Veeramallu July 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే విడుదలకు ముందే ఈ సినిమా పీరియాడిక్ సబ్జెక్ట్ కాబట్టి కొందరు చరిత్ర తవ్వడం మొదలు పెట్టేశారు కూడా. అందుకే సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. వీరమల్లు అనే యోధుడు ఔరంగజేబ్ పాలించే కాలానికి 200 ఏళ్ల ముందే మరణించాడని చరిత్ర చెబుతోంది. అలాంటప్పుడు ఆయన ఇద్దరూ ఒకేసారి ఎందుకు చూపించారన్నది అనే ప్రశ్నలతో సందేహాలు మొదలయ్యాయి. దీనికి నిర్మాత ఏఎం రత్నం స్పష్టత కూడా ఇచ్చారు. వీరమల్లు ఒక కల్పిత పాత్ర. ఆ పాత్రను ముస్లిం పరిపాలన కాలంలో సృష్టించాం. ఇది చరిత్ర ఆధారిత సినిమా కాదు, చరిత్రను తలపించే కథ. మేము చరిత్రను వక్రీకరించలేదు. సినిమా ఫిక్షనల్ వరల్డ్లో సాగుతుంది అని చెప్పారు. ఇక సినిమా స్టోరీ విషయానికి వస్తే కథలో వీరమల్లు మొఘలుల నుండి కోహినూర్ వజ్రాన్ని ఎలా తీసుకువెళ్లాడు అన్నదే పాయింట్. అదే సమయంలో భారత్లో డైమండ్ మైనింగ్ అత్యధికంగా సాగిన కాలమట. ఈ కథను ముందుగా క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేస్తుండగా ఆ తర్వాత ఏఎం జ్యోతికృష్ణ బాధ్యతలు చేపట్టారు. ట్రైలర్ తాజాగా విడుదలై బోలెడు హైప్ క్రియేట్ చేసింది. ఎంఎం కీరవాణి సంగీతం, Nidhi Agarwal looks all adding fuel to the fire అని చెప్పవచ్చు. కానీ ఈ సినిమా 3 సార్లు వాయిదా పడింది. ఎందుకంటే నిర్మాత ఏఎం రత్నం చెప్పినట్లు ఒరిజినల్గా మార్చి 28న విడుదల కావాల్సిన సినిమా ఆపై మే 9కి, తర్వాత జూన్ 12కి మారింది. ఎందుకంటే అమెజాన్ ప్రైమ్ వీడియో వంటి స్ట్రీమింగ్ పార్ట్నర్లు 28 రోజుల్లోనే డిజిటల్ రిలీజ్ కావాలని ఒత్తిడి తెస్తున్నారు. వారి క్యాలెండర్లు ముందే ఫిక్స్ అయి ఉంటాయి. అసలు సినిమా రిలీజ్ను కూడా వారు ఇంపాక్ట్ చేస్తూ ఉంటారు. అయితే జూలై 24న బాబా సెంటిమెంట్ కారణంగా సినిమాను విడుదల చేయాలని నిర్మాత కోరగా అమెజాన్ కూడా నో చెప్పలేదు. వీటన్నిటినీ పై ఉన్న ఓ చిన్న పోరాటం చేసి చివరకు రిలీజ్ డేట్ను లాక్ చేశారు. ఇక సినిమా థియేట్రికల్ బిజినెస్ బాగోలేదని అందుకే వాయిదా వేశారని టాక్ కూడా వచ్చింది. దీనికి కూడా రత్నం గారు క్లారిటీ ఇచ్చారు. సినిమా ట్రైలర్ వచ్చే వరకు రైట్స్ అమ్మలేదట. ఎందుకంటే బజ్ లేకుండా అమ్మితే రైట్ తక్కువ వస్తుంది కాబట్టి ట్రైలర్ తరువాత మార్కెట్ బాగా స్పందించింది. ఇప్పుడు మంచి డీల్స్ కూడా వస్తున్నాయి. ఇక pawan kalyan రోల్ గురించి మాట్లాడితే వీరమల్లును విష్ణు శివ తత్వాలను కలగలిపిన కల్పిత నాయకుడిగా చూపించబోతున్నారు. ఆయన కథలో మైథలాజికల్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. ఇలా ఒక్కోసారి ఓ సినిమా వెనుక కథ సినిమా కథ కన్నా ఆసక్తికరంగా ఉంటుంది కదా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.